Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాము. పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాలపు ఆశీర్వాద వాక్యములో భాగంగా మనము కీర్తనల గ్రంథము తొంభైవ అధ్యాయము పద్నాలుగవ వచనమును చదువుకొని ప్రభువుని మహిమపరుచుకొని విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాము. కీర్తనల గ్రంథము తొంభైవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. మరొకసారి చదువుకుందాము. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనకారుని స్థానంలో మనం ఉండి ప్రభువునకు ప్రార్థిస్తున్నామని మనం భావించినట్లయితే, ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము అని కోరుకుంటున్నాము. మరి ఆయన తృప్ ఆయన కృపలో మనల్ని ఎల్లవెల్ల భద్రపరిచి ఉన్నాడు కనుకనే గడిచిన కాలమంతా, గడిచిన రోజులన్నీ ప్రశాంతమైన నిద్రను మనకు కలగజేసి ప్రతిరోజు ఉదయమున మనల్ని ప్రశాంతమైన మెలకువతో మనల్ని తృప్తిపరచుచున్నాడు. అందులో అందును బట్టే మనము సజీవుల లెక్కలో ఉండి కొనసాగుతున్నాం. మరి ఆయన మనకు ప్రతి ఉదయము ఆయన కృపతో మనల్ని తృప్తిపరచుచున్నాడు కదా. మరి మన దినములన్నీ ఉత్సహించి సంతోషిస్తున్నామా? సంతోషిస్తున్నాం, కరెక్టే. అది పరలోకపు తండ్రి అయిన ప్రభువుని బట్టి సంతోషిస్తున్నామా? ఆయన యొక్క కృపను బట్టి సంతోషిస్తున్నామా? ఆయనను స్తుతిస్తున్నామా? ఆయనను మహిమపరుస్తున్నామా? ఆయనను ఘనపరుస్తున్నామా లేదా అనేది మనము ఎప్పటికప్పుడు మనం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన కృపతోటే మనల్ని సజీవుల లెక్కలో ఉంచి ప్రశాంతమైన మెలకువను మనకు కలిగిస్తున్నాడు. కానీ ఆయన కృపకి మనం నిజంగా పాత్రులమా? ఆయన ఆశీర్వాదానికి మనం పాత్రులమా అని మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. కీర్తనకారుడు తన జీవితాన్ని ప్రభువునకు సమర్పించుకొని ఉన్నాడు. పరలోకపు తండ్రి నందు భయభక్తులను కలిగి ఆయన ఆజ్ఞానుసారం జీవిస్తూ ఆయనను మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఆయన చిత్తము నెరవేరుస్తున్నాడు. కనుక కీర్తనకారుడు ప్రభువునకు ఆ విధంగా మొరపెట్టగలిగాడు. మరి మనం మన జీవితాలు పరలోకపు తండ్రి అయిన యెహోవాకి సంతోషాన్ని కలిగించే విధంగా మన జీవితాలు కొనసాగించగలుగుతున్నామా? ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నామా? ఆయన యందు భయభక్తి శ్రద్ధలను మనం కలిగి ఉన్నామా అని మనం విశ్లేషించుకోవాలి. సాంప్రదాయబద్ధమైన క్రైస్తవులుగా ఉండి ఆచార సంబంధంగా భక్తి చేస్తూ ప్రభువు యందు మ్రోకరిల్లితే ఏ లాభం లేదు. మనల్ని మనం పరలోకపు తండ్రి అయిన యెహోవాకు సమర్పించుకోవాలి. విశ్వాసంలో ఎప్పటికప్పుడు బలవంతులం అవ్వాలి. పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఆయన యందు భయభక్తులను కలిగి ఉండాలి. ఆయన ఆజ్ఞలన్నింటినీ గైకొంటూ అనగా ఆచరిస్తూ మన జీవన ప్రయాణం కొనసాగించాలి. మన ప్రవణ ప్రవర్తన అంతటిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అధికారానికి మనం లోబడి ఉండాలి. అలా ఉండగలిగినప్పుడు ప్రభువారు మన ఈ ప్రార్థన అంగీకరించి ఆయన కృపలో మనల్ని మరింతగా భద్రపరిచి మనల్ని మన జీవితాంతం ఉత్సహించి సంతోషించే వారిలాగా మనల్ని ఆశీర్వదించడం జరుగుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం ఆయన చిత్తానుసారంగా జీవిస్తూ ఆయన్ని ఏది కోరినను మనకు ఆయన ప్రసాదించగలరు అని ఆయనని నమ్మి విశ్వాసంతో మనం ముందుకు సాగాలి. మరి ప్రతి కాలం, ప్రతిరోజు, ప్రతి ఉదయమున ఆయన కృపతో మనల్ని తృప్తిపరచుతూనే ఉన్నాడు ప్రభు. మనం పాపపు జీవితమును బట్టో, మన యొక్క అవిధేయతలను బట్టో, మన మన యొక్క కృతజ్ఞత లేని పద్ధతులను బట్టో ఆయన మనల్ని తృణీకరించడం లేదు. మనుషులైతే వారికి మనం మర్యాద ఇవ్వనప్పుడు, వారిని మనకు వారికి మనం వారిని మనం పొగడనప్పుడు వారు మనం తృణీకరిస్తారు, నెట్టివేస్తారు. కానీ మన పరలోకపు తండ్రి వారు మన యొక్క అవిధేయతని, మన పాపపు జీవితం బట్టి కూడా మనల్ని నెట్టివేయట్లేడు, తృణీకరించట్లేడు. మనము మారుతామన్న ఆశతో ఆయన మనల్ని ప్రతి దినం ఆయన కృపలో భద్రపరిచి ప్రతి ఉదయకాలమున మనల్ని ప్రశాంతంగా నిద్రలేపుచున్నాడు. కానీ మనం ఆయన కృపని మర్చిపోయి అనేక పాపపు మార్గాలు ప్రయాణిస్తూ, అనేక పాపపు కార్యక్రమాల్లో పాల్పంపులు పొందుకుంటూ ఆయన యొక్క కృపకి ఆయనకు మన కృతజ్ఞతతో ఉండలేక అవిధేయతతో మనం ప్రవర్తిస్తూ ప్రభువుని అనేక రకాలుగా బాధ పెట్టడం జరుగుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒక రోజు మెలకువ కలిగి ఉన్నామంటే అది కేవలం ప్రభువారి పరలోకపు తండ్రి గారి యొక్క ఆశీర్వాదం, ఆయన కృప, ఆయన దయ, ఆయన జాలితోనే మనం సజీవుల లెక్కలో ఉన్నామని మనం గ్రహించి మన యొక్క జీవితాన్ని ఆయనకు సమర్పించి ఆ దినమంతా ఆయనను స్తుతి స్తుతిస్తూ మహిమపరుస్తూ ముందుకు సాగాలి. నీవే పని చేసేవాడివైనా సరే, ఏ ఉద్యోగం చేసేవాడివైనా సరే, నీ యొక్క జీవన ఉపాధి కార్యక్రమం ఏదైనా సరే ఆయన చిత్తానుసారంగా ముందుకు సాగుతూ ఆయనను స్తుతిస్తూ మహిమపరుస్తూ ముందుకు సాగినప్పుడు అనుదినము ఆయన కృపలో మరింతగా మనల్ని భద్రపరుస్తూ అనేక మేలులను, ఆశీర్వాదాలను ఆయన మనకు కలగజేస్తూ నడిపించువాడు మన పరలోకపు తండ్రి అయిన యెహోవా వారు. ఈ వాక్యాన్ని మనం ఈరోజు ఈరోజు మనం ప్రభు ప్రభు యొక్క పాదాల చెంత ఉంచి ప్రార్థించి ప్రభువుని మహిమపరుచుకొని స్తుతించుకొని మనం ఆయనను ఘనపరుచుకుందాము. ప్రార్థన. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడా, జీవాధిపతి నా దేవా, నా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఉదయమున నీ కృపతో మమ్మను నిజంగా తృప్తిపరచుచున్నారు తండ్రి. మా అవిధేయతలను బట్టి, మా యొక్క పాపపు జీవితమును బట్టి, మీకు వ్యతిరేకంగా చేసే పనులను బట్టి మీరు మమ్మల్ని తృణీకరించట్లేరు తండ్రి. మీరు కృపతో మమ్మల్ని సజీవ లెక్కలో నిలిపిన తర్వాత మా దినములన్నీ మేము ఉత్సహించి సంతోషించాలి తండ్రి. కానీ మాలో కొందరు ఉత్సహించి సంతోషించకుండా అనేక పాపపు మార్గాలు, తాత్కాలిక ఆనందాలు, తాత్కాలిక సంతోషాల్లో ఉత్సహించి సంతోషిస్తున్నారు తండ్రి. మిమ్మల్ని మహిమపరచకుండా, మిమ్మల్ని ఘనపరచకుండా, మిమ్మల్ని స్తుతించకుండా మీకు వ్యతిరేకమైన మార్గంలో నడుస్తున్నప్పటికీ మీ యొక్క దయతో, మీ యొక్క ప్రేమతో, మీ యొక్క ఆశీర్వాదంతో మీరు మమ్మల్ని మీ కృపలో భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచి నిలబెడుతున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడా, జీవాధిపతి, ఇదిగో తండ్రి, మరి మేము అందరం ఏకీభవించి ప్రార్థిస్తుండగా ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కరూ తమ యొక్క తమ యొక్క జీవితాలను మీకు మహిమకరంగా మీ యొక్క ఆజ్ఞానుసారంగా కొనసాగించుటకు కావాల్సిన శక్తి సామర్థ్యాలను మాకు కలగజేసి ప్రతిదినము మేము మీ కృపలో భద్రపరచబడి ప్రతిదినము మా దినములన్నీ మేము ఉత్సహించి సంతోషించదము. మిమ్మును బట్టి ఉత్సహించి సంతోషించులాగున మా జీవితాలను మార్చివేసి మా తల్లిదండ్రులని, మా పిల్లలని, మా కుటుంబ సభ్యులందరినీ, సమస్త విశ్వాసులని, దైవజనులని, సువార్త ప్రకటి ప్రకటించే సువార్థికులని, మిషనరీస్ని, సమస్త జనులను మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో భద్రపరిచి మీ యొక్క రక్షణ భాగ్యం మారు మనసును మాలో ఎవరెవరికైతే లేదో వారందరికీ కలగజేసి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపి ఆశీర్వదించి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకునమని సర్వోన్నతుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.